జయంతి 2025 జులూస్లో భాగంగా ఇక్కడ మన నిజామాబాద్లో టోటల్ 84 ర్యాలీలు ఉన్నాయి. వాటి అన్నిటి గురించి బందోబస్తు చేసుకోవడం, అన్ని చోట్ల అన్నదానాలు, మిగతా సాంస్కృతిక కార్యక్రమాలన్నింటికీ మేము బందోబస్తు చేయడం జరిగింది. మొత్తం జిల్లా నుంచి, జిల్లా బయట నుంచి బెటాలియన్ కలిపి మొత్తం 1500 పైగా ఫోర్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. అందరం అట్లానే అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. సో that procession జరిగేటప్పుడు ఈ ఎటువంటి రోప్స్ కానీ ఇవన్నీ కానీ అడ్డం లేకుండా ఉండడానికి కూడా మేము అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా మన నిజామాబాద్ ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అందరూ హనుమాన్ జయంతిని, ఉత్సవాలని ప్రశాంతంగా చట్టానికి పరిమితిలో ఉండి హ్యాపీగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ అందరికీ మళ్ళీ మరి ఒకసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఆల్రెడీ చెప్పా కదండి, 1500 మందితో బందోబస్తు చేసుకున్నాము. మొత్తం మన నిజామాబాద్ పోలీసులతో పాటు బయట జిల్లాల నుంచి కూడా తీసుకోవడం జరిగింది. అట్లానే బెటాలియన్ కూడా తీసుకోవడం జరిగింది. అందరినీ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరైతే డిప్లాయ్మెంట్ చేశారో వాళ్ళకి బ్రీఫింగ్ చేయడం జరిగింది. వారికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో that బయట నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బందోబస్తులో అందరూ పార్టిసిపేట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు.